హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute Vijayawada, police jobs coaching centre. ఎవరైతే AP constable okay prelims exam qualify ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారికి రేపు నుండే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఏదైతే రేపు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందో ఓకే, అటువంటి వారి కోసం మేము ఒక ఆఫర్ పెడుతూ నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అడ్మిషన్స్ ఈ రోజుతో క్లోజ్ అవుతుందండి. ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారు ఈ రోజు ఈవినింగ్ 5 లోపు ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వాలండి. తర్వాత రావాలంటే ఖచ్చితంగా మీరు ఫీజు కట్టుకుని రావాల్సి వచ్చింది. ఓకే, Running Events coaching ఉంటుంది, అలాగే క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మీరు ఆల్రెడీ ఫిలిమ్స్ అయిపోయింది కాబట్టి ఇంకా ఒక ఎగ్జామే ఉంది. ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారంటే మీ జాబ్ మీ చేతిలో ఉన్నట్టే. ఓకే, ఈ టైంలో మాత్రం తర్వాత ప్రిపేర్ అవుదాం, తర్వాత చూద్దాం అని మాత్రం నెగ్లెక్ట్ చేయగలిగారంటే మీ పోస్ట్ వేరే వాళ్ళు కొట్టేసుకుంటారండి. ఓకే, ఇప్పుడు అంటున్న టయాన్ని యూటిలైజ్ చేసుకొని కరెక్ట్ ప్రాసెస్లో ప్రిపేర్ అయ్యగలిగితే మీరు 100% జాబ్ కొట్టుకుంటారు. అది బాగా గుర్తుంచుకోండి. ఓకే, ఈ టైం నెగ్లెక్ట్ చేసుకోవద్దు. ఓకే, ఎవరైతే రన్నింగ్ ఈవెంట్స్కి అలాగే క్లాసెస్కి రావాలనుకున్న వాళ్ళు చెప్పాను కదా, ఈ రోజు ఈవినింగ్ లోపు 5 లోపే జాయినింగ్ admissions last అండి. రేపు నుండి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. అదేవిధంగా కొంతమంది ఫోన్ చేసి, సార్ ఇలా జాబ్ వచ్చిన తర్వాత కట్టమంటున్నారు కదా, మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమైనా తీసేసుకుంటారా మీరు? ఓకే, 10th certificates కానీ ఇంటర్ సర్టిఫికేట్ కానీ మేము ఏమైనా ఇచ్చేయాలా మీకు ఒరిజినల్ అని అడుగుతున్నారు. లేదండి, అటువంటి ప్రాబ్లం ఏం లేదు మీకు. మేము మీ దగ్గర నుండి ఎటువంటి సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ మాత్రం మేము తీసుకోము. ఓకే, చాలామంది అంటే ఇంతకుముందు డిఫెన్స్ కోచింగ్ సెంటర్లో కానీ ఏదన్నా పోలీస్ కోచింగ్ సెంటర్లో కానీ ఇలా జాబ్ వచ్చిన తర్వాత అమౌంట్ కట్టమంటే ముందే ఏం చేస్తారంటే మీకు సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళు తీసేసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు వాళ్ళు? మీరు జాబ్ వచ్చిన తర్వాత డబ్బులు కడతారో లేదో, ఓకే, మీ మీద మేము ఇన్వెస్ట్మెంట్ చేసాము, ఇప్పుడు దాకా మేము ఖర్చు పెట్టాము, మేము ఇదంతా లాస్ అయిపోతాము, ఈ క్యాండిడేట్ మనకు కట్టకపోతే అని చెప్పి మీ దగ్గర నుండి ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోవడం జరిగింది. కానీ మేము అలా తీసుకోమండి. ఓకే, మీ దగ్గర నుండి సర్టిఫికేట్స్ తీసుకొని మిమ్మల్ని భయపెట్టి, మీరు బాగా గుర్తుంచుకోండి, కోచింగ్ సెంటర్కి మీరు ఫ్రీ వర్షన్లో వస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. మీకేం చెప్తున్నాం, జాబ్ వచ్చిన తర్వాత అమౌంట్ కట్టమని చెప్తున్నాం. ఓకే, జాబ్ వచ్చిన తర్వాత కడతారా తప్పించుకుంటారా అదనేది మీ మెంటాలిటీ మీద ఉండిద్దండి. ఓకే, అంతేగాని మీ దగ్గర నుండి సర్టిఫికేట్స్ తీసుకొని మీరు ఇది క్వాలిఫై అయ్యారు కదా, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలంటే మేము ఒరిజినల్స్ ఇస్తేనే మీరు వెళ్ళాలి, ఆల్రెడీ మీ చేత బయోడేటా రాపిచ్చాం, మీరు అమౌంట్ కట్టాలని, మీరు కట్టకపోతే మేము ఇవ్వం అనేది ఇక్కడ ఉండదండి.
ఓకే, మేము మీతో జాబ్ కొట్టియాలన్న ఒక్క వర్షన్తో మాత్రమే ఈ ఆఫర్ ఇచ్చి ఎవరైతే అమౌంట్ కట్టుకోలేక, అంటే ఎందుకంటే ఆల్రెడీ 1 ఇయర్ పాటు చాలామంది హాస్టల్లో ఉండి ప్రిపేర్ అయ్యి ఓకే వెయిట్ చేసి వెయిట్ చేసి అమౌంట్ చాలా ఖర్చు పెట్టున్నారు. ఓకే ఓకే అలాంటి వాళ్ళ కోసం యూజ్ చేసుకుంటారని ఇచ్చిన ఒక ఆఫర్ అండి అది. ఓకే, ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఓకే, లైట్ తీసుకోవద్దు. మీకు నోటిఫికేషన్ ఏదైతే ఉందో కోర్టుది అది మొత్తం క్లియర్ అయిపోయి మీకు ఈవెంట్స్ అది త్వరలోనే ఇస్తాడు. మెయిన్స్ ఎగ్జామ్ కూడా ప్రాసెస్ ఫాస్ట్గా ఉండిద్ది. ఆల్రెడీ చెప్పాను, మనకి నెక్స్ట్ మళ్ళీ ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ ఉంది. ఓకే, వేకెన్సీస్ వచ్చి 19,990 పోస్టులు ఉన్నాయి. అంటే నియర్లీ బై 20,000 వేకెన్సీస్ ఉన్నాయని నేను చెప్పడం కాదు, గవర్నమెంటే చెప్పింది మనకి. ఓకే, ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయని. ఓకే, మీరు అది అర్థం చేసుకొని, అంటే రిక్రూట్మెంట్ త్వరగా ఫిల్ చేస్తారు కాబట్టి, ఎక్కువ టైం ఇవ్వరు కాబట్టి, నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీరు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. మీరు ప్రిపేర్ అవ్వడానికి ఇది ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. మా phone number 9248484832. Excellent coaching institute Vijayawada. మీకు ఏ డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయొచ్చు. Okay, all the best friends, thank you.